Hello friends, welcome back to our channel Roja smart and sweet. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు ఏంటి అనేసి అని కమెంట్ అయితే చేయండి. ఈ వీడియో వచ్చేసి 2 రోజుల జర్నీ అనమాట. 2 రోజుల జర్నీ వీడియో అయితే షేర్ చేస్తున్నాం మేము. సో ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేసి అని అన్ని డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో ఉంటాయి. మా ఫ్యామిలీ మొత్తం అంతా కలిసి వెళ్ళామన్నమాట. ఇంకొన్ని పిల్లలందరూ కూడా వెనకాల కూర్చొని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు మా వాళ్ళు. ఇంకా కొంతమంది అంటే మేమందరము కూడా ఇంకా లోపల కూర్చున్నాము. మా చిన్నోడు అయితే లేస్ ప్యాకెట్ తింటున్నాడు అనమాట. లేస్ ప్యాకెట్ తింటూ ఎంజాయ్ చేస్తున్నాడు. వాడికి ఏంటంటే ఆటోలో జర్నీ అయితే చాలా ఇష్టము, ఆటోలో వెళ్ళడం అయితే చాలా ఇష్టము, జర్నీ చేయడం అంటే ఇష్టం అనమాట వాడికైతే.
హాయ్ చెప్పండి ప్రేక్షకులు. ఏ గుడే హాయ్ హలో చెప్పా, తినేస్తుందో కానీ
ఇంకా మా ఆటో వెనకాల ఏంటంటే మా మేనల్లుడు బండేసుకుని వాళ్ళ తమ్ముడిని వాళ్ళ నాన్న ఎక్కించుకుని వస్తున్నాడు అనమాట. వాడిని అయితే కొంతసేపు ఏడిపించాం మేము వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా. ఇంకా మన ఛానల్ని మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు ఇంకా ఎన్నో వ్యూస్ రావడానికి హెల్ప్ అవుతుంది కాబట్టి హెల్ప్ అయితే చేసి పెట్టండి. ఇంక మా వాళ్ళకి హాయ్ చెప్పండి అంటే వెనక చూసి ఇంకోండి ఇలా నవ్వుతున్నారు అనమాట. ఇంక మా వాడిని ఏడిపించడం అయితే స్టార్ట్ చేసాము.
ఏ హీరో హీరో హీరో.
సో ఇంకా మేమందరం బయలుదేరి వెళ్ళింది అయితే ఇక్కడికి అనమాట, ఫంక్షన్కి. కూతురు అవుతుంది నాకు, మా తోడుకోడల వల్ల పాప అనమాట. మెచ్యూర్ ఫంక్షన్కి అయితే వెళ్ళాము మేమందరము కూడా. వీళ్ళందరూ దిగే టైంకి ఏంటంటే మా వాడు కనిపించలేదు నాకు. ఇంకా పిల్లలందరూ ఎత్తుకొని తిప్పుతూ ఉంటారు కదా, వాళ్ళతో వెళ్ళిపోయాడు, ఎటు వెళ్ళిపోయాడో లేదు, వాడిని ఎత్తుక్కుంటూ ఉన్నాను. ఇంకా వీళ్ళందరూ దిగారనమాట. ఇంకా నేను, మా చెల్లి, మా చిన్నోడు, మా డిన్నిగాడు వీళ్ళందరం దిగేసరికి ఏంటంటే వీడియో తీయండి ఎలా అనేసి ఫోన్ ఇస్తే కింద వాళ్ళు ఆ ఫోటో ఒకటే తీసారనమాట. అలా అయితే జరిగింది. ఇంకా మేము ఫోటో తీసుకున్నాం కదా, ఆ ఫోటో అయితే యాడ్ చేశాను అంతే. ఇంకా ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే తను నాకు, నేను తను ఏంటంటే వర్ధన మరదలు అవుతాము. ఇంకా తను మన ఛానల్ చూస్తూ ఉంటుందట. నేను నన్ను ఫంక్షన్లో చూసి నన్ను ఇన్వైట్ చేసింది వాళ్ళ ఇంటికి రమ్మనేసి అని. నాకు టైం లేదు కాదు పిలిచింది కదా అనేసి అని వెళ్ళాను అనమాట వాళ్ళ ఇంటికి. చాలా బాగా చూసుకుంది అనమాట ఉన్న 10 minutes కూడా. అలా అయితే ఉంటుంది. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు సబ్స్క్రైబర్స్ అందరూ కనిపించినప్పుడల్లా మాట్లాడతారు, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా రిటర్న్ అయితే వచ్చేస్తున్నాం మేము, అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేస్తున్నాం. వస్తూ వస్తే ఏం చేసామంటే బ్రిడ్జ్ మీద ఆగి మా అన్న మాకు డ్రింక్లు అయితే ఇప్పిస్తున్నాడు అనమాట. అందరం కూడా డ్రింక్లు అయితే తాగుతున్నాం. ఇంకా ఇక్కడ ఆగి థమ్స్అప్ తీసుకున్నాం. మా చిన్నాడు అప్పుడే డ్రెస్ మార్చేసుకున్నాడు. ఏంటమ్మా పాలు వచ్చినాయా? వస్తున్నాను. పాలతను వచ్చాడని మా వాడు పిలుస్తున్నాడు.
ఇంకా తర్వాత అయితే మళ్ళీ ఒక 4 డేస్ తర్వాత మళ్ళీ బయటకైతే వెళ్తున్నాము, నర్సాపురం వెళ్తున్నాము. అక్కడైతే చిన్నోడికి చెప్పులు కొనడానికి అయితే వెళ్తున్నాం అనమాట. చెప్పులు అనేసి అని బయటకు వెళ్తున్నాం మేమైతే. ఇగో చూడండి ఎలా కూర్చున్నాడు, అసలు భయం లేకుండా కూర్చున్నాడు, అంత అలా కూర్చుంటాడు అనమాట. ఇంకొకడే పట్టుకుంటాడంట, <laughs> ఎవరిని పట్టుకోవద్దని కూడా అరుస్తున్నాడు కదమ్మా. ఎలా కూర్చున్నావు? ఎలా కూర్చున్నావు? ఇప్పుడు అడుగుతుంటే ఏదో చెప్తున్నాడు. సరే, ఇంకా మన ఛానల్ని ఇప్పుడు ఈ రీసెంట్గా చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కమెంట్ చేయండి.
ఓయ్ పాడేసేస్తాడు. అమ్మాయి వదిలేసాడు చూసావా?
అంటే రీసెంట్ డేస్లో ఒక 1 మంత్ నుంచి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కమెంట్ చేయండి, వాళ్ళకి ఖచ్చితంగా నేను రిప్లై అయితే ఇస్తాను.
ఏ
ఇంకా చూడండి ఇక్కడైతే చాలా అల్లరి చేస్తున్నాడు మా వాడు, అవి తీస్తున్నాడు ఇవి తీస్తున్నాడు, అస్సలు చాలా అల్లరి చేస్తున్నాడు అనమాట.
మనకు అదంతా అరిగిపోయి బయటకు వచ్చేసి.
ఇంక ఏంటంటే ఈ నెల అంతా అస్సలు నాకు ఖాళీయే లేదు, ఎందుకంటే ఎలక్షన్స్ స్టార్ట్ అయింది మొదలు మా చర్చ్లో మీటింగ్స్తో మొదలైందనమాట. దాని తర్వాత ఎలక్షన్స్, మళ్ళీ ఎలక్షన్స్ అయిన దాకుండి మా VBSలు అవి అయిన దాకుండి ఎగ్జామ్స్, ఇలా చాలా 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 బిజీ అయిపోయాను నేను ఈ మంత్ అంతా కూడా. అసలు రెస్ట్ లేకుండా అయిపోయింది అనమాట, అంత బిజీగా ఉన్నాను నేనైతే. ఇంకా మా చిన్నోడు చూడండి, ఏదైనా కనిపించింది ఆడికి నచ్చింది ఏదన్నా ఉంది అని అంటే కనుక ఇంకా వెంటనే వేసేసుకుంటాడు అనమాట. వేసేసుకుని ఇంకా తీయమంటే తీయనంటే తీయనంటాడు. మనం ఇంకా ఎంత మంచి కాస్ట్లీ చూపించినా, లేకపోతే ఇంకా వేరేది ఏదైనా చూపించినా, ఇంకా ఎంత మంచిది చూపించినా చెడ్డది చూపించినా వాడికి ఏదైనా నచ్చింది అని అంటే కనుక ఇంకా అదే ఉంచేసుకుంటాడు, ఇంకా తీయనంటే తీయనంటాడు అనమాట. ఇంకా సరే అనేసి అని అదైతే తీసుకున్నాను, ఆ చెప్పులు అయితే తీసుకున్నాం మేము. ఇంకా అన్నీ వాళ్ళ అన్నకు తెచ్చినవి కూడా వాడే సెలెక్ట్ చేసుకుని వాడే వేసుకుని చూస్తున్నాడు. ఇంకా షాప్లో ఒక అతను అంటే చేయితోటి ఇలా కొట్టాడంట భుజం మీద, ఆయన కొట్టాడో తట్టాడో కూడా తెలియదు, నాకు వచ్చి చెప్తున్నాడు అనమాట, అమ్మ కొట్టాడు ఆయన అనేసి అని చూపిస్తున్నాడు, నన్ను తీసుకెళ్ళి అడగమంటున్నాడు అనమాట.
చిన్నోడు ఎవలి అమ్మాయ్యా? ఇయ్యా కొన్నావా?
సరే అనేసి నేను వెళ్ళి అతని దగ్గరికి వెళ్ళి మా అబ్బాయిని కొట్టారంటండి మీరు అని అంటే, అమ్మో నేను ఎక్కడ కొట్టానమ్మా, చెప్పులు లాక్కుని ఇలాగా అటు తిప్పాను అంతే మీ అబ్బాయిని అనేసి అని ఆయన అన్నాడు.
నీళ్ళు వదిలేసి చిన్నాడు ఇలాగా ఎక్కడికమ్మా? బాయ్.
అలా ఉంటుంది కామెడీ మా వాడితోటి. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా బయటికి అంటే ఇక్కడ ఆడుకోవడానికి వెళ్తాడు కదా వాళ్ళ నాయనమ్మ వాళ్ళ ఇంటికి కానీ వెళ్ళినప్పుడు ఇంకా చెప్పులు అయితే స్టార్ట్ చేసినాడు అనమాట వేసుకొని. ఇంకా ఇది వచ్చేసి ఇంకా మళ్ళీ ఈ మంత్లోనే నేను ఇంకొక బర్త్డే ఫంక్షన్కి అయితే వెళ్ళాను. ఇప్పుడైతే మా చిన్నోడిని అయితే తీసుకెళ్ళలేదు, ఫస్ట్ టైము ఆయన తీసుకెళ్లకుండా ఒక్కదాన్నే వెళ్ళాను అనమాట. మా మేనగోడలు బర్త్డే ఫస్ట్ బర్త్డేకి అయితే వచ్చాము. నేను ఇంకా మా చింటుగాడు వచ్చాము. మా చిన్నోడిని అయితే తీసుకురాలేదు, ఎందుకంటే ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంకా ఎండలు చూసి నాకే భయం వేసింది, మళ్ళీ ఎందుకులే వాడిని తిప్పడము అనేసి అని అనుకున్నాను. ఇంకా లక్కీగా ఏంటంటే వాడు నేను వచ్చే టైంకి ఇంకా పడుకున్నాడు, అందుకనేసి అని ఇంక ఇంటి దగ్గర పెట్టేసి నేను వచ్చాను అనమాట చింటుగాడిని తీసుకొని. ఇంకా ఇది అయిన తర్వాత ఏంటంటే మళ్ళీ ఇంకొక ప్రోగ్రామ్ కూడా ఉంది, అందుకనేసి అని హడావిడి హడావిడిగా వచ్చాను, ఎందుకంటే ఎగ్జామ్కి హాల్ టికెట్ కూడా తీసుకోవాలి అనేసి అని. అలా రెండు పనుల మీద అయితే ఈరోజు బయటకు రావడం అయితే జరిగింది. ఇంకా నేనైతే కేక్ తినిపించాను. చిన్నపిల్లలకి ఏంటంటే ఫస్ట్ బర్త్డేకి కేక్ పెడితే అంతగా వాళ్ళకి ఇష్టం ఉండదు, అలాగే తిన్నా కూడా ఏడుస్తారు కదా, అందుకనేసి కెమెరామ్యాన్ కూడా కొంచెమే పెట్టండి కొంచెమే పెట్టండి అని చెప్తున్నారు. సరే అని నేను కూడా కొంచెమే పెట్టాను, అందరూ కూడా కొంచెమే పెడుతున్నారు. ఎందుకంటే ఎక్కువ పెట్టినా కూడా మళ్ళీ వాళ్ళకి డైజెస్ట్ అవ్వదు కాబట్టి. ఇంకా నేను ఏదో చిన్న గిఫ్ట్ అయితే తీసుకుని వెళ్ళాను అంతే. ఇంకా భోజనం అయితే చేసేసాను. చేసేసిన తర్వాత ఒరే నీళ్ళు పంపేశాడు రా.
నువ్వు దాటలేదా? నువ్వు దాటలేదా అంటున్నాను పూర్తిగా.
ఇంకా మా చెల్లి అయితే బయటకు వెళ్ళడానికి అంటే హైదరాబాద్ వెళ్తుంది. ఇంకా బ్యాగ్ కొనడానికి అయితే నేను వచ్చాను అనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత నేను హాల్ టికెట్ కూడా తీసేసుకున్నాను. ఫంక్షన్ అయిపోయిన తర్వాత హాల్ టికెట్ తీసేసుకుని ఇంకా బ్యాగ్ అయితే చూస్తున్నాం అనమాట. హాల్ టికెట్ తీసుకుని వచ్చిన తర్వాత ఇంకా బ్యాగ్ షాప్కి అయితే వచ్చాము. ఈ బ్యాగ్స్ అయితే చూసిన తర్వాత మీకు ఏదైనా గుర్తొచ్చిందా కమెంట్ అయితే చేయండి. నాకైతే ఇలాంటి బ్యాగులు చూడగానే నాకు బిగ్ బాస్ అయితే గుర్తొచ్చింది. ఎందుకంటే బిగ్ బాస్లోకి వెళ్ళే వాళ్ళందరూ ఇలాంటి బ్యాగులు తీసుకొని వెళ్తారు కదా, ఇంకా నాకైతే అది గుర్తొచ్చింది అనమాట. నేనైతే ఇవి చూస్తున్నాను ఎలా ఉన్నాయి ఏంటి అనేసి అని. ఇవైతే చాలా కాస్ట్ లాగా ఉన్నాయి. కానీ ఏంటంటే మళ్ళీ జర్నీలో ఇలాంటివి పెట్టుకెళ్తే ఏంటంటే గమ్మున కింద పడ్డా లేకపోతే వాటి మీద ఎవరన్నా కూర్చున్నా గమ్మున టప్పమని ఇరిగిపోతాయి కదా. సో ఇదే నేనైతే ఇంకా అది తీసుకోలేదు, క్లాత్ లాంటివి తీసుకుందాం అనేసి అని చూస్తున్నాను. ఇంకా అన్నీ సెలెక్ట్ చేస్తున్నాము. ఆడవాళ్ళంటే ఏంటి, 10 చూసిన తర్వాత అందులో ఒకటి సెలెక్ట్ చేస్తాం కదా, నేను కూడా అంతే అన్నీ సెలెక్ట్ చేస్తున్నాను, అన్నీ చూస్తున్నాను అనమాట. ఇది ఎలా ఉంది ఇది ఎలా ఉంది అనేసి అని. కానీ ఈ రోజు తీసుకెళ్ళింది ఇక్కడ మెరూన్ కలర్లో ఉంది కదా, అది తీసుకెళ్ళాను. కానీ మా చెల్లికి సరిపోదానని చెప్పింది. మళ్ళీ నెక్స్ట్ డే ఏం చేశానంటే మళ్ళీ అది తీసుకొచ్చి రిటర్న్ ఇచ్చేసి ఇంకా పెద్ద బ్యాగ్ ఉంది ఇక్కడ మెరూన్ కలర్ ఇంకా పెద్దది ఉంది చూసారు, అది తీసుకున్నాం అనమాట. కానీ కాస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ బ్యాగులు, కానీ తప్పదు కదా, మనకు అవసరం ఉన్నప్పుడు తక్కువ ఉన్న ఎక్కువ ఉన్న కొనుక్కోవాలి అంతే. ఈ రోజు అయితే ఇంకా వీడియోస్ అయితే ఈ వీడియోలో అయితే ఇలా అయితే గడిచిపోయింది. అన్ని వీడియోలు కలిపి ఒక వీడియోలో పెట్టేశాను. మన వీడియో కొత్తగా చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. Thanks for watching. Bye bye.